ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. వాక్య ధ్యానం కొరకు యోబు గ్రంథం 22వ అధ్యాయము 21వ వచనము. ఆయనతో సహవాసము చేసిన ఎడల నీకు సమాధానము కలుగును, అలాగున నీకు మేలు కలుగును. ప్రభువును వెంబడించినప్పుడు మన హృదయంలో సమాధానం ఉంటుంది, మనకు మేలు కలుగుతుంది. ఈ ప్రపంచం సమస్యలతో నిండి ఉంది. ఆదాము మొదలుకొని ప్రతి మానవుడు ఇప్పటి వరకు సమస్య ఎదుర్కొనని మనిషి లేడు. అయితే ప్రతి సమస్యకు ఒక పరిష్కారం ఉంది. ఆ పరిష్కారం మన ప్రభు అయిన యేసుక్రీస్తే. కానీ మనిషి సత్యమార్గంలో సమస్యను పరిష్కరించుకోక స్వంత తలంపులతో, స్వంత తెలివితో ఎంతో నష్టపోతూ ఉన్నాడు. సమస్యల పరిష్కారం కొరకు అందుబాటులో ఉన్న మనుషులను ఆశ్రయిస్తారు. స్నేహితులు, చుట్టుప్రక్కల వాళ్ళను, అధికారులను మొదట సంప్రదించి అక్కడ సమస్య పరిష్కారం కాక చివరన దేవుని ఆశ్రయిస్తారు. కొన్నిసార్లు దేవుడు సమస్యను పరిష్కరించగలడనే ఆలోచన కూడా లేనివారుగా ఉంటారు. దేవుని శక్తిని, ఆయన జ్ఞానమును, పరాక్రమమును గ్రహించలేని వారుగా ఉంటారు. దిగులు చెందుతూ, నిద్రలేని రాత్రులు గడుపుతూ, కృంగిపోయి ఆరోగ్యం కూడా పాడు చేసుకుంటూ ఉంటారు. సృష్టికర్తనే మన ఆశ్రయమని, ఆయన సమస్తమును చేయగలడనే విశ్వాసం కలిగి నమ్మకంతో ప్రభువును ప్రార్థించుటకు, వేడుకొనుటకు మొదలుపెట్టినప్పుడు ఆ ప్రభువే సమస్యను పరిష్కారం చేస్తాడు. పరిశుద్ధ గ్రంథంలో మనము చూసినప్పుడు గొప్ప శక్తిమంతులైన రాజులు సైతం ప్రభు సహాయాన్ని కోరుకొని విజయం సాధించారు. దేవుని ఆశ్రయించటం అంటే ఆయనతో సహవాసం చేయటం, అనగా ప్రభు పాద సన్నిధిలో మొరపెట్టుకోవటం, స్తుతి చెల్లించటం, ఆరాధించటం, ఆయన చెప్పిన పరిశుద్ధ జీవితం జీవించటం. అప్పుడు సమాధానకర్తయగు దేవుడు మన హృదయంలో సింహాసనాసీనుడై ఉంటాడు కనుక ఎటువంటి అశాంతి మన హృదయాన్ని ఏలలేదు. ఆయన ఇచ్చే శాంతి ఈ లోకం ఇవ్వలేదు. ఆస్తిపాస్తులు, ధనధాన్య సమృద్ధి ఇవ్వలేని శాంతి, సమాధానం ప్రభు ఇవ్వగలడు. ఆయనతో సహవాసం చేస్తే ఆయనను పోలి నడుచుకుంటాం. లోక సంబంధమైనవేవి మనలను ఆకర్షించలేవు. అంతేకాదు, మన ప్రభు వలన మనం మేలు పొందుకుంటాం. మార్చబడవు అనుకున్న పరిస్థితులు, పరిష్కారం అవ్వని సమస్యలు అన్నీ పరిష్కారం చేయబడి అద్భుతంగా మన దేవుని నుండి మేలు పొందుతాం. ప్రభు ఈ వాక్యాన్ని దీవించునుగాక.